5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అసలు అక్కడ ఆల్రెడీ కడపకి కర్నూలుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికే పని లేదు. ఈ రోజాకు సంబంధించి ఏఐసిసి చైర్పర్సన్గా తీసుకోవటం కూడా Peddireddyకి ఇష్టం లేదు. అసలు ఎక్కడో చెన్నైకి వెళ్ళిపోయిన రోజాని పిలిపించి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి గెలిచిన రామచంద్రారెడ్డిని ఎందుకు పిలవలేకపోయారు? ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్ జైల్లో ఉంటే కేసులు ఎదుర్కొంటే వాళ్ళని పరామర్శించారు. ఇలా ఎన్నో కేసులు ఎదుర్కొంటున్న ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి సంబంధించి జరుగుతున్న చర్చల్లో ఒక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాడా, జగన్మోహన్ రెడ్డిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పక్కన పెట్టాడా అన్నది పెద్ద టాపిక్. అయితే యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ఉపయోగం లేకుండా ఎవరిని చుట్టుపక్కల కాదు కదా, పరిసరాలు కూడా ఎవరికి ఎవరిని రానివ్వరు అన్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఒకప్పుడు తన తర్వాత ఈ రాయలసీమ జిల్లాలకు సంబంధించి చెప్పకనే చెప్తూనే తన తర్వాత సీఎం ఎవరు అనగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి అన్నట్టుగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమ జిల్లాలకు సంబంధించిన అన్ని డెసిషన్స్ తీసుకుంటూ సీఎం తర్వాత సీఎంగా ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఆయన ఏమయ్యారు? Peddireddy మౌనం వెనుక ఉన్న అంతరార్థం ఏంటి? ఆల్రెడీ BJP తలుపులు తెరిచి మరీ రమ్మని పిలుస్తోంది. మరి అటు వెళ్తారా? అసలు ఇక్కడ జరుగుతున్న కథ ఏంటి అనే దాని మీద ఒకసారి చర్చించుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి Peddireddyని ఎందుకు దూరం పెడుతున్నారు, అలాగే Peddireddy ఈ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు దూరం పెడుతున్నారు అనేది పాయింట్ల వైజ్గా చూద్దాం. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. అయితే 2024 ఎన్నికల్లో మేము తోపులము తురుములము why not 175 అనుకొని ఒక్కొక్కళ్ళు ధీమా వ్యక్తం చేసిన సందర్భంలో 11 సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 11 సీట్లలో అతి ముఖ్యమైన సీటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. 2014కు ముందే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డితో కలిసి ప్రయాణించారు. ఆ తర్వాత కూడా 2014 ఎన్నికల్లో కూడా వాళ్ళు ఒకళ్ళైతే పుంగనూరు నుంచి ఎమ్మెల్యేగా Peddireddy, అలాగే రాజంపేట నుండి ఎంపీగా మిథున్ రెడ్డి గెలిచారు. ఈ గెలవటంతో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులయ్యారు. ఆ తర్వాత బాగుంది కదా, ఇద్దరం బాగున్నాం కదా, అన్నీ మనం ఎలా చెప్తే అలా జరుగుతున్నాయి కదా అన్న ఉద్దేశంతో రాయలసీమ రాజకీయాల్లో ఎంతో కీలక నేత అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ 2019 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనకి అవకాశం ఇచ్చారు. అప్పుడు గెలిచారు.
నెక్స్ట్ మళ్ళీ 2024 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 11 సీట్లలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఉన్నారు. ఒకప్పుడు రాయలసీమలో పరిపాలన ఎలా ఉండేది అంటే Peddireddy ఏది చెబితే రాయలసీమకు సంబంధించిన జిల్లాల్లో, ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏది చెప్తే అదే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి విషయంలో Peddireddy గారు ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఏ విషయం చెప్పినా సరే Peddireddy గారు ఏది చెప్తే దానికి ఓకే, ఇక సెకండ్ థాట్ లేదు, సెకండ్ వర్డ్ లేదు, అలా ఉండేది రాజకీయంగా, అలా ఉండేవాళ్ళు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కూడా ఒకే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ విభేదించి రాజకీయం చేశారు. నెక్స్ట్ ఈ చంద్రబాబు నాయుడు కుప్పంలో, అంటే ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించి టీడీపీ నాయకులతో కూడా అదే విధంగా విభేద రాజకీయాలు చేస్తూ ప్రతిరోజు వార్తల్లో ఉండేవాళ్ళు. ఎలా పడితే అలా మాట్లాడి కాదు, సైలెంట్గా ఉంటూనే ఏదో ఒక రకంగా చీమ చిటుక్కుమన్న రాయలసీమ జిల్లాలకు సంబంధించి, ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలకు సంబంధించి ఏం జరిగినా దానికి కారణం పెద్దిరెడ్డే అన్న పేరు సంపాదించుకున్నారు. చీమ చిటుక్కుమన్నా సరే రాజకీయాల్లో అంత ఇదిగా ఉండేవాళ్ళు ఆయన. అంత పేరున్న వ్యక్తి కాబట్టే జగన్మోహన్ రెడ్డి 2014, 19, 24 ఎన్నికల్లో ఆయనకి అవకాశాలు ఇచ్చారు. ఆయన అవకాశం ఇచ్చినందుకు ఈయన కూడా గెలిపించుకున్నారు. అయితే Peddireddy గారిని, ముఖ్యంగా ఈయనను జగన్మోహన్ రెడ్డి ఎందుకు దూరం పెట్టాడు అనే అంశాలని ఒకసారి మాట్లాడుకుందాం. ముఖ్యంగా కూటమి నేతలు అధికారంలోకి రావడంతోనే ఫస్ట్ ఫస్ట్ టార్గెట్ అయింది ఎవరు అంటే Peddireddy అనే చెప్పొచ్చు. భూ ఆక్రమణలకు సంబంధించి పెద్దిరెడ్డినే టార్గెట్ చేశారని చెప్పొచ్చు. ఇటు ఎర్రచందనం దొంగల అక్రమ రవాణాకు సంబంధించి కానివ్వండి, భూ ఆక్రమణలకు సంబంధించి కానివ్వండి, మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమైన కేసులో కానివ్వండి, ఇలా రకరకాలుగా పెద్దిరెడ్డే టార్గెట్ అయ్యారు. నెక్స్ట్ తిరుమలకు సంబంధించి దర్శనాల్లో కూడా VIP దర్శనాలకు సంబంధించి వాళ్ళ అనుచరులు చేసిన అక్రమాలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి బయటకు రావడంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇలా ఎన్నో కేసులు ఎదుర్కొంటున్న ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు. ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్ జైల్లో ఉంటే కేసులు ఎదుర్కొంటే వాళ్ళను పరామర్శించారు. మరి అంత చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్యంగా 2014, 19, 24 ఒక కుటుంబం నుంచి 3 సార్లు తండ్రి కొడుకు గెలవడం అనేది ఎక్కడా లేదు. అది అయినా సామాన్య విషయం కూడా కాదు, ఎక్కడా లేదు. మరి అటువంటి వ్యక్తుల్ని ఇలా కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన విషయాలు బయటకు రాగానే జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. నెక్స్ట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చెప్పినా చేసే జగన్మోహన్ రెడ్డి ఒక రోజాకు సంబంధించిన విషయాల్లో మాత్రమే Peddireddy మాట వినేవాళ్ళు కాదు అనే టాక్ అయితే చాలామంది చెప్తున్న, రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఒక రోజాకు సంబంధించిన విషయాలు మాత్రమే Peddireddy ఏం చెప్పినా వినరు అన్న మాట అయితే నడుస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డిని Peddireddy ఎందుకు దూరం పెట్టారు? యాక్చువల్గా అయితే Peddireddy చేసినవి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఒక రకంగా అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రశ్నించడానికి కానీ లేకపోతే వాళ్ళ దందాలు బయటపడటానికి కానీ రాగానే అవకాశం ఇచ్చారు కాబట్టి అందుకే ఇతన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాటలు విని ఇతన్ని దూరం పెట్టారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, ఆయన కుమారుణ్ణి అనేది చాలామంది చెప్పుకున్న మాట. ఓకే, మరి Peddireddy జగన్మోహన్ రెడ్డిని ఎందుకు దూరం పెట్టారు, ఏ ఏ అంశాల్లో దూరం పెట్టారు అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఏంటి అంటే బద్వేల్లో పర్యటన ఉంది, ఆ దానికి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ఈ Peddireddy Ramachandra Reddy వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే అక్కడ జరిగింది ఏంటంటే, అంతకుముందు ఈ ఓటమి తర్వాత 2024 ఓటమి తర్వాత అక్కడ జరిగిన విషయం ఏమిటంటే, ఫస్ట్ ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లాల ఇన్ఛార్జీలుగా ఇస్తాము అని చెప్పి డిస్కషన్ చేసి ఫైనల్ అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాటలు, నెక్స్ట్ మిగతా వాళ్ళ మాటలు విని ఏం చేశారంటే ఇతను తీసుకెళ్ళి కడప, కర్నూలు జిల్లాల ఇన్ఛార్జీలుగా వేశారు. అసలు అక్కడ ఆల్రెడీ కడపకి కర్నూలుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికే పని లేదు. ఎందుకంటే అవినాష్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ రెండు జిల్లాలకు సంబంధించి అన్నీ చూసుకుంటారు. అయితే ఈ Peddireddy ని తీసుకెళ్ళి కర్నూలు, కడపకి ఇన్ఛార్జీలుగా వేస్తే అతనేం పని చేస్తాడు అంటే రాజకీయంగా ఒక రకంగా పొమ్మనలేక పొగబెట్టినట్టేనా అన్నట్టుగా ఉంది అని రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ రోజాకు సంబంధించి ఏఐసిసి చైర్పర్సన్గా తీసుకోవటం కూడా Peddireddy కి ఇష్టం లేదు. అసలు రోజా అంటేనే ఇష్టం ఉండదు ఆయనకి. ఆమెకి అగైనెస్ట్గా కూడా చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డితో విభేదించిన సందర్భాలు చాలా ఉన్నాయి అన్నట్టుగా తెలుస్తోంది. అంటే Peddireddy కి సంబంధించి, Peddireddy వర్గానికి సంబంధించిన ఈ కేజే కుమార్ కానీ, శాంతి కానీ, చక్రపాణి రెడ్డికి కానీ ఏం చేశారంటే వాళ్ళకు తగ్గ పదవులు దగ్గరుండి మరీ ఇప్పించుకున్నారు. అయితే ఈ రోజాకి వాళ్ళని తీసుకోవడం ఇష్టం లేదు. ఈ 2024 ఎన్నికల తర్వాత కూడా ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆమెను పిలిపించి మరీ ఏంటి పరిస్థితి ఏంటి, ఎందుకమ్మా యాక్టివ్గా ఉండట్లేదు అని అడిగినట్టున్నారు. అయితే ఆవిడ చెప్పింది, ఈ Peddireddy అనుచరులు ఎవరు, నగరికి సంబంధించి ఎవరు ఉండటానికి వీల్లేదు అని ఆమె చెప్పడంతో ఆమె మాటలు విని ఈ కేజే కుమార్ని కానీ కేజే శాంతిని కానీ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. Peddireddy అలకకు ఇదొక కారణం. తన వర్గానికి సంబంధించిన వాళ్ళని తెలుసు, తన అనుచరులని తెలుసు, అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఒక మాట కూడా చెప్పకుండా అలా ఎలా తీసేస్తారు అన్న ఉద్దేశంతో, అంటే రోజా మాటలని తీసేస్తారా అన్న ఉద్దేశంతో ఆయన జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటున్నారు, జగన్మోహన్ రెడ్డితో కలవట్లేదు అని. ఓ పక్క BJP నుంచి ఆహ్వానం అందుతోంది. ఎందుకని? ఈ మిథున్ రెడ్డి ఎంపీ కాబట్టి మంచి పరిచయాలు ఉన్నాయి ఢిల్లీ వాళ్ళతో, ఢిల్లీ పెద్దలతో. అట్లాగే ఇతను రాజకీయం కూడా అందరికీ తెలిసిందే, Peddireddy ది చిత్తూరు జిల్లాలో ఏ విధంగా ఉంటుంది, ఏంటి ఒంటి చేతి ఏ విధంగా నడిపిస్తారన్నది అందరికీ తెలిసిందే. మరి అలాంటప్పుడు అలాంటి వాళ్ళని BJP వదులుకోదు కాబట్టి వీళ్ళు కూడా వెళ్ళడానికి అటు ఇటుగా ఆలోచిస్తున్నారు. ఎక్కడో చెన్నైకి వెళ్ళిపోయిన రోజాని పిలిపించి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎంతో ఉపయోగంగా, ఎంతో బలంగా ఉన్న ఓడిపోయిన రోజాని పిలిచారు, గెలిచిన రామచంద్రారెడ్డిని ఎందుకు పిలవలేకపోయారు? కేసులు ఎదుర్కొంటుంటే కనీసం పరామర్శించాల్సిన బాధ్యత లేదా ఒక పార్టీ అధినేతగా అనేది ఇప్పుడు ఈ రామచంద్రారెడ్డి బాధపడుతున్న అంశాల్లో ఇదొక అంశం. అందుకే వాళ్ళు కూడా BJP వైపు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పే రీజన్స్ ఇవి, Peddireddy దగ్గర ఉన్న రీజన్స్ ఇవి. అయితే ఈ రెండిట్లో ఏది రైటు ఏది రాంగ్ అనేది ఎవరికీ తెలీదు, ఎవరికి వాళ్ళు చెప్తున్న రాజకీయ విశ్లేషకుల మాట. కానీ ఇవైతే పక్కా నిజాలే. ఎలాగా, ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై వచ్చిన ఆరోపణలు నిజం, బద్వేలు పర్యటనని ఎక్కొట్టారు Peddireddy అనేది ఇది నిజం, Peddireddy కి సంబంధించిన వాళ్ళని ఆయనకు చెప్పకుండా పార్టీ నుండి సస్పెండ్ చేశారన్నది రోజా మాటలు వినేది ఇది నిజం, మదనపల్లి ఫైల్స్ దగ్ధం అనేది ఇది నిజం. ఈ అంశాలన్నీ నిజమే. ఎవరి సైడు వాళ్ళు అనమాట. నువ్వు అది చేసావు కాబట్టి నిన్ను దూరం పెట్టా, నువ్వు అది చేసావు కాబట్టి నీకు నేను దూరంగా ఉంటున్నా, ఇది వాళ్ళ మధ్య జరుగుతున్నది. మొత్తానికి ఈ విభేదానికి రోజా కూడా ఈ Peddireddy ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య జరుగుతున్న వివాదంలో రోజాది కూడా ఒక ముఖ్యమైన కారణం అనేది చెప్తున్నారు. BJP పిలుస్తున్నప్పుడు మరి Peddireddy వెళ్తారా లేకపోతే వైసీపీలో కొనసాగుతారా అని తెలియాలంటే కంపల్సరీ ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వాళ్ళను పరామర్శించి మాట మంతి చేస్తే గాని ఈ Peddireddy అనే వ్యక్తి ఉండరు వైసీపీలో అనేది అయితే తాజాగా తెలుస్తున్నమాట. అయితే మనకి ఏం తెలియదు కాబట్టి చూద్దాం ముందు ముందు రోజుల్లో ఎలాగైనా సరే సంక్రాంతి తర్వాత సంక్రాంతి తర్వాత అని ఊదరగొడుతున్నారుగా, చూద్దాం ఈ Peddireddy కూడా సంక్రాంతి తర్వాత ఉంటారా, వైసీపీలో ఉంటారా లేకపోతే సంక్రాంతి తర్వాత బీజేపీలోకి వెళ్ళిపోతారా అనేది మనకి తెలియాలంటే చూడాల్సిందే మనం కూడా ఏం జరిగిద్ది అనేది. ఎందుకంటే అసలు వైసీపీలో ఏం జరుగుతుంది అనేది ఆ అధ్యక్షులకే తెలీదు, ఇంకా మనలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది? చూద్దాం, ఏం జరిగినా చూడాల్సిందే కదా.